పత్రిజీకి ప్రతిరూపం PMC. PMC ప్రేక్షక దేవులందరికీ నమస్కారం. BMS కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఇవాళ మనం మౌనం గురించి తెలుసుకుందాం. మౌనం అంటే ఏంటి? అసలు మౌనంగా ఎందుకు ఉండాలి? మౌనంగా ఉంటే దానివల్ల వచ్చే లాభాలేంటి? ఈ విషయాలన్నీ చెప్పడానికి మనతో పాటు ఉన్నారు స్పిరిచువల్ సైంటిస్ట్ Anand Buddha గారు. నమస్తే sir, welcome to the show.
నమస్తే, Thank you.
మనం మౌనం గురించి మాట్లాడుకుందాం. అసలు ఒక వ్యక్తి మౌనంగా ఎందుకు ఉండాలి? మౌనంగా ఉంటే దానివల్ల వచ్చే లాభాలేంటి?
ఇప్పుడు మౌనం గురించి మాట్లాడాలి. అసలు ఇది ఒక కాంట్రవర్షియల్ సబ్జెక్ట్. ఇది మౌనంగా ఉండడమే తప్ప ఇంకా దాని గురించి మాట్లాడడమే ఉంటుంది, అంతే కదా.
ఎస్, కరెక్ట్.
మౌనం అని మాట్లాడుతున్నాం, సైలెన్స్ అనే దాని గురించి మనం మాట్లాడాలా అంటున్నాం, సైలెన్స్ మాట్లాడాలా అంటున్నాం.
ఎస్,
రెండు అసలు పరస్పరం విరుద్ధమైనటువంటి విషయాలు. యాక్చువల్గా బాహ్య మౌనం క్రమక్రమంగా అంతర్మౌనానికి దారితీస్తుంది అని ఒక కొటేషన్.
అవును. ఓకే.
బాహ్య మౌనం ఏంటి? ఫిజికల్గా సైలెన్స్. మనం ఎప్పుడైతే బాహ్యంగా మౌనంలో ఉంటామో అది నెమ్మది నెమ్మదిగా మన ఇంటర్నల్ సైలెన్స్కి దారితీస్తుంది,
దోహదపడుతున్నానచ్చా?
దోహదపడుతుంది. ఎందుకు ఫిజికల్గా సైలెన్స్ ఉండాలి? What is the need? మనము మన యొక్క ఆలోచనలు ఒక రోజుకు సగటున మినిమం ఒక 60,000 ఆలోచనలు ఒక మనిషి చేస్తాడు అని మనకి ఎరుక ఉన్నా ఎరుక లేకపోయినా, అంటే ఆ ఆలోచనల పట్ల
ఎస్. ఎస్.
దాని పని అది చేసుకుపోతూ ఉంటుంది. ఎప్పుడైతే మనం సైలెన్స్గా ఉండడం మొదలు పెడతామో, ఎక్కడెక్కడైతే అనవసరం అనేది ఉంటుందో అన్నెసెసరీ థాట్ ప్రాసెస్ అంతా తగ్గిపోతుంది. చిన్నప్పుడు ఒక 40 days నేను మౌనంలో ధ్యానం చేశాను, మౌన ధ్యానం.
ఓకే.
40 days ఎవరితో మాట్లాడలే. మరీ అంత పీకల మీదకి వచ్చినప్పుడు, ఎమర్జెన్సీ అనిపించినప్పుడు పేపర్ మీద రాసేవాడిని, పేపర్ మీద రాసి చూపించేవాడిని.
ఓకే.
అట్లా 2-3 సార్లు అంతే ఆ సందర్భాలు. మిగతా అంతా బ్రహ్మాండంగా సాధన చేశాను. ఆ మౌనంలో ఉన్నప్పుడు నేను రియలైజ్ అయిన విషయాలు ఏంటంటే, దానికి ముందు నాకు ధ్యానం సరిగ్గా కుదిరేది కాదు. meditation లో కూర్చున్నా ఏవో ఒక ఆలోచనలు అనేవి ఎప్పుడు కంటిన్యూగా మైండ్లో తిరుగుతూనే ఉండేవి. నేను ఎప్పుడైతే మౌనం అన్నది స్టార్ట్ చేశానో, సైలెన్స్గా ఉండడం స్టార్ట్ చేశానో, ఆ ధ్యానం చేశానో, అంతకు మునుపు కనీసం ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు కూడా ధ్యానం చేయాలంటే అదేదో ఒక గంటలు గంటలు చేసిన ఫీలింగ్ వచ్చేది. అంటే 10 నిమిషాలది ఎక్కువసేపు ధ్యానం చేశారన్న ఫీలింగ్ వచ్చేది.
ఓకే.
సైలెన్స్లో ఉండడం మొదలుపెట్టిన తర్వాత గంటలు సెకండ్లలాగా అయిపోయింది.
4 గంటలు, 8 గంటలు, 12 గంటలు, 16 గంటలు, 18 గంటలు ఇలా ధ్యానం చేయడం మొదలుపెట్టాం. ఎప్పుడైతే నీ మనస్సు పనిచేస్తుందో అప్పుడు నీకు సమయం తెలుస్తుంది. నీ మనస్సు పని చేయదో సమయం లేదు అక్కడ, జీరో.
ఓకే.
చాలామంది ఏమనుకుంటారంటే, అమ్మో అన్ని గంటలు ఆ ధ్యానం ఎలా చేస్తారు అని అంటారు.
ఎస్.
నీ మనస్సు ఉంది అక్కడ, నీకు గంటలు తెలుస్తూ ఉంది. నీ మనస్సే లేదు అక్కడ, గంటలు ఎక్కడున్నాయి?
కరెక్ట్.
సెకండ్లు, నిమిషాలు, గంటలు, రోజులు అన్నీ ఒకటే అయిపోతాయి. అందుకే యోగులు సంవత్సరాల తరబడి ధ్యానం చేసేవాళ్ళు. నేను ఫస్ట్లో హిమాలయ యోగుల గురించి చదివా.
Yes. అవును.
చదివినప్పుడు ఎన్ని సంవత్సరాలు ధ్యానం ఎట్లా చేస్తారు వీళ్ళు, ఆ తపస్సు ఎలా చేస్తారో అనుకునేవాడిని. మనస్సు ఎప్పుడైతే జీరో అయిపోతుందో సెకండ్లు, నిమిషాలు, గంటలు, రోజులు, సంవత్సరాలు సంబంధం ఉండదు అవి.
ఓకే.
వాళ్ళ యొక్క అతీతమైన జర్నీ చేస్తుంటారు లోపల. మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, ఈ బాహ్య ప్రపంచం అనేది సముద్రంలో ఒక నీటి బుడగ. ఈ బాహ్య ప్రపంచం. అంతర్ప్రపంచం అనేది ఒక మహాసముద్రం అని చెప్పుకున్నాం మనం.
ఎస్.
బాహ్య ప్రపంచంలోనే నీకు ఇంత జర్నీ ఉంటే అంతర్ప్రపంచంలో ఎంత జర్నీ ఉంటుంది?
చాలా జర్నీ ఉంటుంది.
నువ్వు ఎప్పుడైతే సైలెన్స్లో ఉంటావో నువ్వు అంతర్ప్రపంచంలో ఉండే జర్నీ చేయగలవు. ఇది నీటి బుడగ అనేది అర్థమైపోతుంది నీకు. ఆ నీటి బుడగలా ఉన్నటువంటిది, ఆ నీటి బుడగ పగిలిపోతే ఏమవుతుంది?
వెళ్ళిపోతే అది అది నీళ్ళలో కలిసిపోతుంది.
సముద్రమే అయిపోతుంది.
అవును.
సైలెన్స్ అంటే ఏంటంటే ఆ నీటి బుడగలా ఉన్నటువంటి తన యొక్క వ్యక్తిత్వాన్ని, తన స్థిరత్వాన్ని, ఆ సముద్రంలోనే ఉంటుంది, కానీ సముద్రంలో ఉండి ఉండనట్లు ఉంటుంది ఆ బుడగ.
ఎస్. అవును.
పగిలిపోతే సముద్రమే అయిపోతుంది. సైలెన్స్ ఏం చేస్తుందంటే ఆ సపరేట్గా ఉన్నటువంటి బుడగలాగా ఉండేటువంటి మనల్ని ఆ బుడగ నుంచి సముద్రం చేసేస్తుంది మనల్ని.
ఓకే.
ఆ సముద్రంలో జర్నీ ఎంత ఉంటుంది? సో సైలెన్స్ అనేది మనల్ని మనకు పరిచయం చేస్తుంది, మనతో మనం జీవించేలా చేస్తుంది, మన ఒరిజినల్ ట్రూ సెల్ఫ్తో మనల్ని ఉంచుతుంది.
ఎస్. ఓకే.
ఎప్పుడైతే మనం సైలెన్స్గా ఉంటామో మన లోపల ఆ ఎరుక చాలా ఉధృతంగా పెరుగుతుంది. మాట్లాడే ప్రతి మాట జాగ్రత్తగా మాట్లాడతాం, మనం చేసే ప్రతి కర్మ జాగ్రత్తగా చేస్తాం, మన నడవడిక చాలా అద్భుతంగా ఉంటుంది.
ఎస్.
ఇవన్నీ చాలా అద్భుతంగా ఇంప్రూవ్ అవుతాయి.
ఎస్.
రమణ మహర్షి వారు ఆయన జీవితకాలం ఆయన మౌనంలోనే ఉన్నారు. ఆయన అవసరమైనప్పుడు మాత్రమే నోరు విప్పారు, అదర్వైజ్ ఆయన నోరు విప్పలేదు.
ఎస్.
ఆయన ఆల్వేస్ టీచ్ చేసేవారు మౌనంలోనే.
ఓకే, ఆయన జస్ట్ ఆయన ముందు మౌనంలో కూర్చుంటే ఎవరికి ఏ ప్రశ్నలు ఉంటే దాని సమాధానాలు వచ్చేసేటివి.
వావ్!
అంటే ఆయన సైలెన్స్లోనే మాట్లాడేవారు, సైలెన్స్లోనే ఎదుటి వాళ్ళకి సమాధానాలు ఇచ్చేవారు.
ఎస్.
అంతటి పవర్ ఉంటుంది మౌనంలో.
ఎస్.
అది చక్కగా ఆయన తెలియజేశారు రమణ మహర్షుల వారు. మనకు తెలిసిన మహాత్మా గాంధీజీ, ఆయన ఖచ్చితంగా వారానికి ఒకరోజు ఖచ్చితంగా మౌనంలో ఉండేవారు.
ఓకే.
ఖచ్చితంగా. మీరు ఎవరినైనా తీసుకోండి, గొప్ప గొప్ప యోగీశ్వరులు, గొప్ప గొప్ప మాస్టర్స్ని తీసుకుంటే వాళ్ళ జీవితంలో ఖచ్చితంగా మౌనం ఉంటుంది.
ఎస్.
ఇప్పుడు పత్రి సార్ ఉన్నారు, 1996లో 1 year మౌనం ఉన్నారు ఆయన. 1 year 1 year మౌనం ఎట్లా సాధ్యం అవుతుంది ఎవరికన్నా?
1 year. మామూలు వాళ్ళకి సాధ్యం కాదు.
ప్లస్ ఆయన ఎన్ని పనులు చేస్తుంటాడు, కానీ 1 year మౌనం ఉన్నాడు.
ఎస్.
మనం ఎప్పుడైతే మౌనంలో ఉంటామో మన లోపల ఉన్న శక్తులన్నీ యాక్టివేట్ అయిపోతాయి.
ఓకే.
ఒక్కసారిగా మనిషి డిఫరెంట్ అయిపోతాడు. నేను 2013 ఆగస్టు 15 నుంచి సెప్టెంబర్ 25 వరకు 40 days pyramid వ్యాలీలో meditation చేశాను.
ఓకే.
ఆ టైంలో మౌనంలో ఉన్నా, పూర్తి మౌనంలో ఉండి చేశాను. ఆ టైంలో నేను ఎలా ఉండేవాడిని అని ఒకసారి గుర్తు తెచ్చుకుంటే అది ఒక ఒళ్ళు గగురు పొడుస్తూ ఉంటుంది. ఎంత శక్తివంతంగా ఉంటామో మౌనంలో ఉన్నప్పుడు.
వావ్!
ఎందుకంటే మన ప్రతి మాట ఎనర్జీని కోల్పోతూ ఉంటాం. మనం చేసే ప్రతి కర్మ ద్వారా ఎంతో ఎనర్జీని కోల్పోతూ ఉంటాం.
ఎస్.
ఓకే, మనం చేసేటువంటి ఎన్నో యాక్టివిటీస్ మన ఎనర్జీని కంప్లీట్గా డ్రై చేసేస్తుంటాయి.
డ్రైన్ చేసేస్తూ ఉంటాయి.
మౌనం అనేది ఏం చేస్తుంది? ఎనర్జీని అద్భుతంగా రిసీవ్ చేసుకుంటూ మన లోపల అన్నింటిని యాక్టివేట్ చేస్తూ ఉంటుంది. కాబట్టి మౌనంలో ఉండి ధ్యానం చేయడం అన్నది ఇంకా గొప్ప విషయం.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
40 days నా జీవితంలో 2 సార్లు చేశా. నాకు ఎప్పుడన్నా వీలైతే మళ్ళీ ఒకసారి దాన్ని చేయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నా. కానీ మ్యాక్సిమం నాకు అవసరం లేనప్పుడు మౌనంలో ఉంటూ ఉంటాను.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ వచ్చాను, మీ ముందు మాట్లాడుతున్నా. మీ ముందు నేను ఎలా అయితే మాట్లాడుతున్నానో నాకు అవసరం లేనప్పుడు అంతే కామ్గా కూడా ఉంటాను నేను. నా లోపల ఏం జరుగుతుందో అబ్జర్వ్ చేస్తుంటాను నేను ఎప్పుడు.
ఓకే.
నా థాట్ ప్యాటర్న్ ఏంటి, ఏ ఎమోషన్స్ ఆపరేట్ అవుతున్నాయి నా లోపల, ఏ బిలీఫ్ సిస్టమ్ ఆపరేట్ అవుతుంది నా లోపల, ఎటువంటి బిలీఫ్ సిస్టమ్ ఉంది అది, ఎటువంటి థాట్స్ ఉన్నాయి, డిజాస్టర్ థాట్స్ ఉన్నాయా, నెగిటివ్ థాట్స్ ఉన్నాయా, పాజిటివ్ థాట్స్ ఉన్నాయా, మిరాక్యులస్ థాట్స్ ఉన్నాయా, ఎటువంటి థాట్స్ నేను
ఎస్.
లోపల ప్రాసెస్ జరుగుతోంది, అండ్ ఎవరితో నేను ఎలా మాట్లాడుతున్నాను, ఎలాంటి పనులు చేస్తున్నాను నేను, ఆల్వేస్ నా యొక్క బిలీఫ్స్ పట్ల, నా యొక్క ఎమోషన్స్ పట్ల, నా యొక్క థాట్స్ పట్ల, నా యొక్క వర్డ్స్ పట్ల, నేను చేసేటువంటి వర్క్స్ పట్ల, పనుల పట్ల అన్నింటి మీద నేను మ్యాక్సిమం అవేర్గా ఉంటాను, నేను చూస్తూ ఉంటాను.
ఎస్. ఓకే.
ఉదాహరణకు బ్రూస్లీని చూడు, ఆయన చూసే చూపు, ఆయన చేసే ప్రతి కదలిక, ఆయన ప్రతి మూమెంట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది, యూనిక్గా ఉంటుంది.
ఎస్.
ఓకే, అంటే వాళ్ళు ఇంటర్నల్గా అంత ఫోకస్డ్గా ఉంటారు వాళ్ళు. ఇక్కడ నేనేం చెప్తున్నానంటే, సైలెన్స్ అన్నది మనల్ని మనం రియలైజ్ అవ్వడానికి ఒక గొప్ప మార్గం.
ఎస్.
మౌనంలో కనుక ఉండి ధ్యానం చేస్తే ధ్యానం కుదరదు అనే సమస్య లేదు.
ఓకే.
చాలామంది భూమి మీద ఏమంటుంటారంటే, కొత్తగా ధ్యానంలోకి వచ్చిన ప్రతి ఒక్కరూ నాకు ధ్యానం కుదరట్లేదు, ఆలోచనలు వస్తున్నాయి అంటుంటారు. జీవితం అంతా ఆలోచనలు చేసి, జీవితం అంతా మైండ్కు పనిపెట్టి, ఒక్కసారిగా ఇప్పుడు నువ్వు కళ్ళు మూసుకోగానే నీకు ధ్యానం కుదరాలంటే ధ్యానం కుదురుతుందా?
కుదరదు.
It will take time.
అవును.
కొంత టైం పడుతుంది, మినిమం 40 days.
ఎస్.
దానికి మౌనం కనుక తోడైందనుకో ఇంకా ఈజీగా కుదురుతుంది.
ఎస్.
కాబట్టి మౌనం అన్నది ఖచ్చితంగా ప్రతి మనిషి తన జీవితంలో ఒక 40 days అన్నది ఖచ్చితంగా చేయాలి.
ఎస్.
చచ్చిపోయే లోపల ఒక్కసారన్నా చేయాలి, ఎందుకంటే దాన్ని టేస్ట్ చేయాలి. హిమాలయాస్ వెళ్తాను నేను, మ్యాక్సిమం మౌనంలోనే ఉంటాను నేను మ్యాక్సిమం. ఎందుకంటే ఆ అందాలను చూసినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ నోట్లోంచి మాట రాదు, రెండు ఒక తన్మయత్వంలో ఉంటాను నేను.
ఎస్.
హిమాలయాస్ వెళ్ళినప్పుడల్లా ఇంటర్నల్గా ఏదో ఒక తెలియని తన్మయత్వంలో ఉంటాను. అదొక అద్భుతం, అది మాటల్లో చెప్పలేం. ఇంకా వీలైతే నేను ఏమని సజెస్ట్ చేస్తానంటే, ఒక 40 days హిమాలయాల్లో ఉండి మౌనంలో ఉండమంటాను నేను. మనము ఆ హిమాలయాస్ అన్నింటినీ చక్కగా వాక్ చేస్తూ, చెప్పులు లేకోకుండా ఆ యొక్క శక్తిని టచ్ చేయాలి, ఆ స్పర్శ ఉండాలి మన శరీరానికి.
ఎస్.
హిమాలయాస్ వెళ్ళినప్పుడు చెప్పులు లేకుండానే మ్యాక్సిమం నడుస్తాను నేను. ఆ టచ్ ఇంపార్టెంట్, మదర్ ఎర్త్. ఎంత సైలెన్స్గా ఉంటే అంత ఎస్సెన్స్ని మనం తీసుకుంటాం. చాలామంది ఎక్స్ప్రెస్ చేస్తారు, నేను మీ పట్ల ఎంతో గౌరవంతో ఉన్నానను, మీ పట్ల ఎంతో ప్రేమతో ఉన్నానను, ఇలా ఎక్స్ప్రెస్ చేస్తారు. కానీ ఎక్స్ప్రెస్ చేయకోకుండా కూడా, అంటే మాటలు మాట్లాడుకోకుండా కూడా మనం మన ఎనర్జీతో మనం అవతల వాళ్ళకి మన మెసేజెస్ని కన్వే చేయొచ్చు.
ఎస్.
యోగులందరూ అలానే కన్వే చేస్తారు. పత్రి సార్ ఏ రోజు ఎవరికి I love you అని నేను చెప్పలేదు, కానీ ఆ పదం చెప్పిన వాళ్ళకంటే అద్భుతంగా చూసుకున్నారు ఆయన. చాలా వరకు పత్రి సార్ కూడా ఎక్కువ మాట్లాడరు సారు. ఇప్పుడు రజనీష్ గారు ఉన్నారు, ఒక్కొక్క విషయాన్ని ఎంతో విపులంగా విశదీకరించి ఇట్లా చెప్తాడు.
అసలు పత్రి సార్ స్టైల్లో అది లేనే లేదు. అది అన్ని సూత్రాలుగా చెప్తాడు సారు.
ఎస్.
ఎప్పుడు సారు చాలా షార్ట్ కట్ వేలో చెప్తాడు అన్ని విషయాల్ని, ఎలాబరేట్ చేయరు ఆయన. ఆయన మెథడే అది.
ఎస్.
సైలెన్స్లో ఉండమంటారు ఆయన. పత్రి సార్ ఎప్పుడు ఆల్వేస్ సైలెన్స్ మెయింటైన్ చేస్తారు. నోరు విప్పాడు అంటే ఆయన అవసరమైతే నోరు విప్పుతాడు, లేకపోతే అసలు నోరు విప్పడు ఆయన.
ఎస్.
ఆల్వేస్ ఆయన పని ఆయన చేసుకుంటూ ఉంటాడు. Patri sir is the best example మనకందరికీ, బెస్ట్ రోల్ మోడల్ ఆయన. అవసరం ఉన్నప్పుడే నోరు విప్పుతాడు ఆయన, అదర్వైజ్ నోరు విప్పడు.
ఎస్.
ఆయన పని ఆయన చేసుకుంటూ ఉంటాడు. ఎవరైనా మాట్లాడితే వాళ్ళు చెప్పింది గంట సేపుని ఈయన జస్ట్ 1 నిమిషం 2 నిమిషాలు మాట్లాడతాడు. అంటే మనం కూడా ఇవి పాటించాలి. ఎప్పుడైనా ఒక గంటలో చెప్పాల్సిన దాన్ని మినిమైజ్ చేసి ఎంత తక్కువలో చెప్పగలిగితే అంత తక్కువలో చెప్పగలగాలి. ఒక నిమిషంలో చెప్పగలిగేదాన్ని ఒక 10 సెకండ్స్లో మనం చెప్పగలగాలి.
ఎస్.
ఆ ఎసెన్స్ పోకుండా చెప్పగలగాలి. అది మనం ప్రాక్టీస్ చేస్తే, ప్రాక్టీస్ చేయగా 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 మనకు అలవాటు అయిపోతుంది, వస్తుంది. అంటే ఇక్కడ మోర్ ఎసెన్స్ ఏంటంటే మ్యాక్సిమం లెవెల్ ఆఫ్ మనకు అవేర్నెస్ పెరగాలి అంటే సైలెన్స్ అనేది చాలా అద్భుతమైనటువంటి వే, అది ఒక అద్భుతమైనటువంటి దారి.
Yes.
అందుకే చెప్పారు, బాహ్య మౌనం క్రమక్రమంగా అంతర్మౌనానికి దారితీస్తుంది. Silence is the best way. సైలెన్స్లో మనం ఉన్నప్పుడు ఎన్నో విషయాలు మనకు అవగతం అవుతూ ఉంటాయి. మనకు ఎన్ని రకాల ఈ యొక్క ఆధ్యాత్మిక శాస్త్రంలో ఉండేటువంటి పాఠ్యాంశాలు ఎన్నో ఉన్నాయి. థర్డ్ I అని, మీడియంషిప్ అని, ఊజా బోర్డ్ అని, ఆస్ట్రల్ ట్రావెల్ అని, పాస్ట్ లైఫ్స్ తెలుసుకోవడము, ఛానలింగ్, ఓకే, వాకిన్స్, ఎన్నో రకాల టాపిక్స్ ఉన్నాయి మన ఆధ్యాత్మిక శాస్త్రంలో.
ఎస్. ఎస్.
1 2 కాదు. ఇవన్నీ కూడా ఈ యొక్క సైలెన్స్లో ఉన్నప్పుడు వీటి నాలెడ్జ్ అంతా బై డిఫాల్ట్ వస్తూనే ఉంటుంది. ఇంటర్నల్గా ఉండేటువంటి అనేక అంశాలు ఇవి.
ఓకే.
ఈ మహాసముద్రంలో మహా జర్నీ ఇదంతా. ఇలా ఈ మహాసముద్రంలో జర్నీ చేయాలంటే నువ్వు ఆ సముద్రంలో కలవాలా, ఆ సముద్రంలో కలవాలా.
ఎస్.
నీ సైలెన్స్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో ఆ సముద్రంలో జర్నీ స్టార్ట్ అవుతుంది. మనం సైలెన్స్లో లేకపోతే జర్నీ స్టార్ట్ అవ్వదు.
ఎస్.
ఎంతసేపు ఈ బాహ్య ప్రపంచంలో మనం పోరాడుతూ ఉంటాం, ఇక్కడే కొట్టుకుపోతుంటాం.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
ఇక్కడ అంటే ఆధ్యాత్మికంగా ఎవరైతే ఎదగాలనుకుంటున్నారో వాళ్ళకి మౌనం అవసరం అని మీరు చెప్పే విషయంలో తెలుస్తుంది. కానీ ఇక్కడ చాలామంది కేటగిరీస్ ఉంటారు. అంటే ఒక స్టూడెంట్స్ ఉంటారు, బిజినెస్ కేటగిరీ వాళ్ళు ఉంటారు, రకరకాల వాళ్ళు ఉంటారు, హౌస్ వైఫ్స్ ఉంటారు, రకరకాల కేటగిరీ. వీళ్ళందరికీ కూడా మౌనం అవసరం అంటారా?
ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కళ్ళకి, మనిషి అనే ప్రతి వ్యక్తికి మౌనం అవసరం.
ఎస్.
ఇప్పుడు 40 days నువ్వు ఉండలేవు, ఒక రోజు ఉండు వారానికి, ఒకరోజు ఎవరైనా ఉండొచ్చుగా, నష్టమేముంది?
ఓకే. కరెక్ట్.
ఆ ఒకరోజు ఉండడం వల్ల ఆ మొత్తం వారానికి కావాల్సిన శక్తి అంతా ఒకటే రోజులో వస్తుంది.
మౌనం ఏం చేస్తుందంటే, ఎప్పుడో నేను చిన్నప్పుడు చేసిన సాధన, ఓకే, దాని తర్వాత ఎప్పుడో 2013లో చేసిన సాధన, రెండే రెండు సార్లు నేను మౌనంలో ఉన్నాను.
ఎస్. ఓకే.
ఆ శక్తి నన్ను ఎంత అద్భుతంగా డ్రైవ్ చేస్తుంది. ఎప్పుడో అది చేసింది. చాలా పవర్ఫుల్ అది మౌనం అనేది. అది మామూలు విషయం కాదు. అంటే మౌనం గురించి చెప్పడానికి వర్డ్స్ ఉండవు. వర్డ్స్లో మనం చెప్పలేం, దాన్ని ఎక్స్పీరియన్స్ చేయాలంతే. వర్డ్స్లో కొన్ని విషయాలనే మనం చెప్పగలం. అంటే ఎక్స్టర్నల్గా జరుగుతున్నటువంటి విషయాలను, ఇంటర్నల్గా జరిగే ప్రాసెస్లను ఎక్స్ప్లెయిన్ చేయగలం. ఆ Experience రావాలంటే నువ్వు ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే మౌనాన్ని.
Yes.
అందుకే ఇప్పుడు మన నోట్లో నుంచి వచ్చేటువంటి మాట ప్రతిదీ చాలా ఇంపార్టెంట్. అది ప్యూరిఫై అయి రావాలి అంటే నువ్వు మినిమం మౌనం ఉండాలి నీ జీవితంలో.
ఎస్.
అదర్వైజ్ ఏది పడితే అది మాట్లాడితే నీ జీవితం కూడా అంతే గందరగోళంగా తయారైపోతుంది. ప్రతి word important.
Yes.
Every word, each word important. నీ యొక్క మాటలే నీ జీవితాన్ని సృష్టిస్తాయి.
ఎస్.
కాబట్టి అలాంటి మాటలు నువ్వు రిలీజ్ చేసేటప్పుడు అది దాని ప్యూరిఫికేషన్ అన్నది చాలా ఇంపార్టెంట్. ఆ ప్యూరిఫికేషన్ అన్నది మౌనంలో ఉన్నప్పుడు చక్కగా జరుగుతుంది. ఎంత మాట్లాడాలి, ఎక్కడ మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, ఎందుకు మాట్లాడాలి, ఎన్నో విషయాలను పరిగణలోకి తీసుకొని మాట్లాడాలి.
Yes. ఎస్.
కాకపోతే ప్రజెంట్ మనం చూసేటువంటి ఈ వరల్డ్ని చూస్తే మనకు పిచ్చి పీక్స్కి వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఒక వ్యక్తి పొద్దున్న లేచినప్పటి నుంచి వాడు మాట్లాడుతూనే ఉంటాడు, అవసరం ఉన్నా అవసరం లేకపోయినా.
ఎస్.
అవసరానికి మాట్లాడేటువంటి మాటలు ఆ మనుషుల సంఖ్య ఎంత ఉంది, అవసరం లేకపోయినా మనుషులు మాట్లాడుతుంటారు, వీళ్ళ సంఖ్య ఎంత ఉంది. అవసరానికి మాత్రమే మాట్లాడే వాళ్ళ సంఖ్య అట్లీస్ట్ 10% కూడా ఉందో లేదో. పొద్దుస్మానం మాట్లాడుతూనే ఉంటారు, మాట్లాడుతూనే ఉంటారు, మాట్లాడుతూనే ఉంటారు. వాళ్ళ ఎనర్జీని అంతా అనవసరమైన వాటికి ఖర్చు పెడుతుంటారు. నువ్వు ఎప్పుడైతే అనవసరమైన వాటికి ఖర్చు పెడుతుంటావో, అవసరమైన వాటికి నువ్వు ఎలా ఖర్చు పెడతావు?
Yes. ఎనర్జీ ఇంకా మిగలదు కూడా.
అంతే కదా. తర్వాత ఈ అనవసరంగా మాట్లాడేటప్పుడు నోట్లో నుంచి ఎన్నో తప్పులు దొర్లుతాయి.
ఎస్.
ఓకే, ఏవేవో పనికిరానివన్నీ మాట్లాడతావు. దానికి సంబంధించినటువంటి కర్మనంతా పోగేసుకుంటూ ఉంటాం తెలియకోకుండా.
ఎస్.
పర్టికులర్గా వేరే వ్యక్తుల గురించి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర ఉండాలి, మన ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి.
Yes.
ఎందుకంటే మన యొక్క ఎనర్జీ అంతా కూడా చాలా వరకు మనం లాస్ అయ్యేది అక్కడే. మన గురించి మనం మాట్లాడేటప్పుడు ఏ ఎనర్జీ లాస్ అవ్వదు, కానీ పక్కన వాళ్ళ గురించి రాంగ్గా మాట్లాడితే మన ఎనర్జీ చాలా లాస్ అవుతాం.
ఎస్.
కాబట్టి నోరు విప్పాలి అంటే అంత జాగ్రత్తలు తీసుకోవాలి.
ఎస్.
ఆ ప్యూరిఫికేషన్ అంత ఉండాలి. సైలెన్స్లో ఉంటేనే ఆ ప్యూరిఫికేషన్ అవుతుంది, అదర్వైజ్ అవ్వదు అది.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
సార్, ఇక్కడ కొంతమంది ప్రొఫెషనే అంటే వాళ్ళు మాట్లాడడం వాళ్ళ ప్రొఫెషన్ ఉంటుంది. అంటే టీచర్ అవ్వచ్చు, లేకపోతే ఒక యాంకర్ అవ్వచ్చు, లేకపోతే కాల్ సెంటర్ అటెండ్ చేసే వాళ్ళు ఉంటారు. వీళ్ళు రెగ్యులర్గా మాట్లాడుతూనే ఉంటారు. సో వాళ్ళకి మీరేం సలహా ఇస్తారు? అంటే వాళ్ళ ప్రొఫెషనే మాట్లాడడం, అంటే సమయం దొరికినప్పుడల్లా వాళ్ళు కూడా కొంచెం మౌనంగా ఉండాలి, వాళ్ళకి కొంచెం టిప్స్ ఇస్తారు.
అలా రెగ్యులర్గా మాట్లాడే వాళ్ళకు సైలెన్స్ వాల్యూ తెలుస్తుంది.
ఓకే.
వాళ్ళని అడిగితే ఇంకా బాగా చెప్తారు.
సైలెన్స్ వాల్యూ వాళ్ళకి ఇంకా బాగా తెలుసు.
ఎస్.
వాళ్ళు బై డిఫాల్ట్ సైలెన్స్ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు మాట్లాడాలంటే వాళ్ళు ఖచ్చితంగా సైలెన్స్ ఉండాలి. కాకపోతే ఏంటంటే ఇక్కడ మినిమం విజ్డమ్ ఉండాలి. సైలెన్స్గా అందరూ ఉండలేరు. సైలెన్స్ యొక్క ఇంపార్టెన్స్ తెలిస్తే ఉంటారు. ఫస్ట్ సైలెన్స్ యొక్క ఇంపార్టెన్స్ తెలియాలి.
ఓకే.
మనం ఎప్పుడైతే సైలెన్స్లో ఉంటామో బాహ్యంగా ఉన్నటువంటి థాట్స్ అన్నీ కూడా బై డిఫాల్ట్గా కంట్రోల్లోకి వస్తాయి. అంటే మన అవేర్నెస్కి అందేటువంటి థాట్స్ అన్నీ మనకు కంట్రోల్లోకి వస్తాయి.
ఎస్.
క్రమక్రమంగా ఏమవుతాయంటే ఇంటర్నల్గా మనకు తెలియకుండా కూడా ఒక థాట్ ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది. మన అవేర్నెస్కి అందేటువంటి థాట్ ప్రాసెస్ ఒకటి, మన అవేర్నెస్కి అందని థాట్ ప్రాసెస్ ఒకటి.
ఓకే.
ఓకే, స్థూలంగా సూక్ష్మంగా రెండిట్లో జరుగుతాయి.
ఓకే.
మనం మౌనంలో ఉన్నప్పుడు స్థూలంగా జరిగే థాట్స్ అన్నీ తెలుస్తూనే ఉంటాయి, ఈజీగా తెలుస్తాయి.
ఎస్.
ఈ మౌనం పెరిగే కొద్దీ ఏమైతాయంటే సూక్ష్మంగా కూడా లోపల జరిగే థాట్ ప్రాసెస్ అంతా మనకు తెలిసిపోతుంది.
ఎస్.
ఇవి రెండు స్టాప్ అయిపోతాయి. మనకు మన యొక్క ఓవర్ సెల్ఫ్కి, మన యొక్క పూర్ణాత్మకి, మనకు ఆ యొక్క హయ్యర్ ఎనర్జీకి, మన లోపల ఉన్నటువంటి ఈ ఎనర్జీకి మధ్య ఉన్నటువంటి ఆ అడ్డుగోడ ఏంటంటే ఈ మనస్సు, ఆలోచనలు.
ఎస్.
ఈ మనస్సుని ఎప్పుడైతే మనం శూన్యం చేస్తామో, అంటే ఈ ఆలోచనలు లేని స్థితిని ఎప్పుడైతే మనం పొందుతామో డైరెక్ట్ కనెక్షన్ వచ్చేస్తుంది మనకు. అప్పుడు మనం రియల్గా మన ఒరిజినల్ సెల్ఫ్తో మనం ఉంటాం. మనం ఆనియన్లో ఒక స్పేస్ అని చెప్పాను చూడు, ఆ స్పేస్ను మనం ఎక్స్పీరియన్స్ చేస్తాం. ఈ బుడగ పగలడం లాంటిది అది. బుడగ పగిలితే ఏమైతే మహాసముద్రం అవుతుంది.
సముద్రం అవుతుంది.
అంటే మన అనంత తత్వాన్ని మనం ఎక్స్పీరియన్స్ చేస్తాం. సైలెన్స్ అనేది అంత గొప్పగా ఉపయోగపడుతుంది. దీనికి అద్భుతమైనటువంటి రాజమార్గం సైలెన్స్.
ఎస్.
అందుకే సైలెన్స్ అంటే మనం ఎవరిని చెప్తాం? ఒక రమణ మహర్షుల వారిని చెప్తాం, ఒక మెహర్ బాబా అని చెప్తాం. సైలెన్స్ అనేసరికి గాంధీజీ గారిని చెప్తాం. ఆయన వారంలో ఒకరోజు ఖచ్చితంగా మౌనంలో ఉండేవారు. ఓకే, నీకు వీలవుతుందంటే ఒక 1 year మౌనంలో ఉండు, లేదు అంటే 40 days మౌనంలో ఉండు, లేదు అంటే వారానికి ఒక రోజు మౌనంలో ఉండు, అది లేదంటే అట్లీస్ట్ నెలకు ఒకసారన్నా మౌనంలో ఉండాలి. ఉంటే దాన్ని ఎక్స్పీరియన్స్ చేస్తాం.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
సో ఆనంద్ గారు, ఫైనల్గా ఈ మౌనం అనే టాపిక్ పైన మన PMC ప్రేక్షకులకి ఇచ్చే మీ మెసేజ్ ఏంటి?
బాహ్య మౌనం క్రమక్రమంగా అంతర్మౌనానికి దారితీస్తుంది.
ఎస్.
మనం బాహ్యంగా మౌనంగా ఎప్పుడైతే ఉంటామో అది మన నెక్స్ట్ లెవెల్ మౌనానికి తీసుకెళ్తుంది. అంటే ఇంటర్నల్గా కూడా జరిగేటువంటి థాట్ ప్రాసెస్ను కూడా న్యూట్రల్ చేసేస్తుంది, జీరో చేసేస్తుంది. ఎప్పుడైతే మనం మన ఆలోచనలు, మన మనస్సు శూన్యమవుతుందో మనం ఒరిజినల్గా మనం ఏంటో ఆ స్థితిలోకి మనం వచ్చేస్తాం.
ఎస్.
ఒరిజినల్గా మన స్థితి ఏంటి? ఆ బ్రహ్మానంద తత్వం. ఏదైతే ఈ ఎనర్జీ ఉందో ఈ ఎనర్జీని క్రియేట్ చేసినటువంటి ఆ హయ్యర్ ఎనర్జీతో ఎప్పుడు కనెక్ట్ అయి ఉండడం. అది మనం ఎప్పుడైతే కనెక్ట్ అవుతామో మనకు ఆ రియల్ విజ్డమ్ మనం కనెక్ట్ అవుతాం.
ఎస్.
మనకు అన్ని విషయాలు బై డిఫాల్ట్ తెలుస్తూనే ఉంటాయి.
మన అవేర్నెస్కి అనేక విషయాలు అందుతాయి.
ఎస్.
మనం జీవించే ఈ భౌతిక జీవితం అన్నది జస్ట్ ఇది 1% మాత్రమే. 99% లైఫ్ అంతర్గతంగా ఉంది. ఆ 99% లైఫ్ని మనం ఆ కీ, ఆ రూమ్ కీ ఓపెన్ చేసేదే మౌనం. ఈ భౌతిక జీవితం 1%, అంతర్జీవితం అన్నది 99%. ఆ 99% అనేటువంటి జీవితం యొక్క రూమ్ని ఆ ఓపెన్ చేసే కీ సైలెన్స్.
ఎస్.
ఆ కీ ఓపెన్ చేయండి, ఆ అంతర్ప్రపంచంలోకి వెళ్ళండి, ఎక్స్పీరియన్స్ చేయండి, ఎక్స్పీరియన్సెస్ను పొందండి.
ఎస్.
దాని తగ్గట్లు చక్కగా మీ జీవితంలో జీవించండి.
ఎస్. Yes.
అది నేను నా జీవితంలో 2 సార్లు చేశాను.
ఎస్.
ఆ 2 సార్లు చేసినందువల్లే నేను ఇలా ఉన్నాను. మౌనంలో ఉండడం అన్నది అద్భుతం, మహా అద్భుతం. ఈ భూమి మీద ఏదైనా అద్భుతం ఉందంటే నేను మౌనంలో ఉండడం అన్నదే చెప్తాను. మనకు మనం ఇచ్చుకునే ఒక వరం అది, మౌనంలో ఉండడం అన్నది.
వరం.
ప్రతి వ్యక్తి అట్లీస్ట్ తన జీవిత కాలంలో ఒక 40 days మౌనంలో ఉండాలి. స్పిరిచువల్గా ఎవరైతే డెవలప్ అవ్వాలి అని అనుకుంటున్నారో, తమను తాము తెలుసుకోవాలని ఎవరైతే అనుకుంటున్నారో, తమ లోపల అంతర్గత ప్రపంచాన్ని వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేయాలని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళందరూ అట్లీస్ట్ తమ జీవిత కాలంలో ఒక్కసారన్నా 40 days మౌనంలో ఉండాలి.
ఎస్.
నీకు అలా ఉండడానికి కుదరట్లేదనుకో, 21 days ఉండు, లేదా 1 week ఉండు.
ఎస్.
అది కుదరడం లేదు, అట్లీస్ట్ వారానికి ఒకసారైనా ఒక రోజు అట్లా మౌనంగా ఉండడం స్టార్ట్ చేయి. బట్ మౌనంగా ఉండడం అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. దాని ద్వారా మన గ్రోత్ ఎంతో ఉంటుంది.
ఎస్ ఆనంద్ గారు, ఎంతో అద్భుతంగా మౌనం పైన మీరు చెప్పడం జరిగింది. సో అంతర్ ప్రపంచానికి మనం వెళ్ళాలి అంటే కనుక ఆ ఒక్క ఎనర్జీస్ని అది తెలుసుకోవాలి. ఆ ఒక్క ఆ అంతర్ ప్రపంచంలోకి ఆ ఉన్న ఆ ఎనర్జీస్ని ఇంకా మెరుగుపరచాలంటే కనుక మౌనంగా ప్రతి ఒక్కళ్ళు ఉండాలని చాలా అద్భుతంగా చెప్పారు. మరి ఇంత జ్ఞానం ఇచ్చినందుకు ఎంతో కృతజ్ఞతలు.
Thank you sir.
Yes అండి, మౌనం పైన మరి ఎంతో అద్భుతంగా మరి ఆనంద్ బుద్ధ గారు ఇవాళ మాట్లాడారు. ప్రతి ఒక్కళ్ళు కూడా మరి ఎంత వీలు కుదిరితే అంత మౌనంగా ఉండాలి. సో వాళ్ళ జీవితాన్ని మెరుగుపంచుకోవాలి. సో ఇదండి ఇవాల్టి BMS episode. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.